అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ 60+ కహానీ, రచన విజయ ఆర్కే గారు. ఆరు పదుల పరువాల పరవశం, మనసు వశం తప్పిన భావోద్వేగాల చిత్రపటం, షష్ఠిపూర్తిలో ఇష్టపూర్తిగా ఒక్కటైన రోమాంచిత క్షణం, కాలం కంటే చెమ్మ పలకరించి చెప్పిన సరసమైన కథ. దాంపత్య జీవితానికి అర్థం ఇదే కదా. పువ్వుల వాన, మంచులో స్నానం, వర్షంలో రొమాన్స్, 60 ప్లస్లో మళ్ళీ మొదలైన దాంపత్య జీవితం. వృద్ధాప్యం శరీరానికే కానీ మనసుకి భావోద్వేగాలకి కాదు అని తెలుసుకోవాలంటే ప్రముఖ రచయిత విజయ ఆర్కే గారి 60+ కహానీ వినాల్సిందే. 60+ కహానీ. ఇక మరి కథలోకి వెళ్దామా? ఆరు పదుల పరువాల పరవశం, మనస్సు వశం తప్పిన భావోద్వేగాల చిత్రపటం, షష్ఠిపూర్తిలో ఇష్టపూర్తిగా ఒక్కటైన రోమాంచిత క్షణం, కాలం కంటి చెమ్మ పలకరించి చెప్పిన సరసమైన కథ. దాంపత్య జీవితానికి అర్థం ఇదే కదా. పువ్వుల వాన, మంచులో స్నానం, వర్షంలో రొమాన్స్, 60 ప్లస్లో మళ్ళీ మొదలైన దాంపత్య జీవితం. బద్ధకంగా కళ్ళు తెరిచి హాల్లోకి వెళ్ళి అత్తయ్య రూంలోకి తొంగి చూసి, మంచం ఖాళీగా ఉండటం చూసి, తలదిండు కింద ఉన్న ఉత్తరం చూసి హిమజ కంగారుగా పడగ్గదిలో పరిగెత్తుకొచ్చి భర్తను తట్టి లేపింది. రాత్రంతా ఎలాగూ నిద్రపోనివ్వలేదు, ప్రశాంతంగా ఇప్పుడైనా పడుకోనివ్వవే అంటూ అటువైపు తిరిగాడు మిస్టర్ హిమజ. అత్తయ్య మామయ్య లేచిపోయారు. పెద్దగా కేక వేసి చెప్పింది హిమజ. దిగ్గున లేచి భార్య వైపు వెర్రి చూపొకటి చూసి, పొద్దున్నే కాఫీ బదులు కాక్టైల్ ఏమైనా తాగావా అడిగాడు భార్య మొహంలో ఫీలింగ్స్ చూస్తూ. ఈ ఉత్తరం చూస్తే కాక్టైల్ కాదు, టోటల్గా వైన్ షాపును తాగేసిన ఎఫెక్ట్ వస్తుంది. తన చేతిలోని ఉత్తరం మొగుడు చేతికిచ్చి చెప్పింది హిమజ. విభాకర్ ఒక్క క్షణం భార్య వంక చూసి ఉత్తరాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. తనకు చిరపరిచితమైన తండ్రి స్వదస్తూరి చిరంజీవి విభాకర్కి, కూతురు లాంటి కోడలు హిమజకి, నేను మీ అత్తయ్య లేచిపోతున్నాం. మరో 3-4 రోజుల వరకు మా కోసం వెతకద్దు. మీ మీద కోపంతోనో బాధతోనో వెళ్ళిపోవటం లేదు. మా షష్ఠి పూర్తి కోసం మీరు చేసిన ఏర్పాట్లు మాకు తెలుసు. ఆ ఏర్పాట్లు ఆపివేయండి, మరోలా భావించకండి. పిల్లలకి ఆశీస్సులు. మీ వైదేహి వాసుదేవరావు. అలాగే కూర్చుండిపోయాడు విభాకర్. ఏమండి, ఓ పెగ్ రమ్ము తెమ్మంటారా? మొగుడు వంక చూసి అడిగింది హిమజ. మా అమ్మ నాన్న లేచిపోయి నేను ఫీల్ అవుతుంటే నీ కామెడీ ఖర్చు అవుతున్నట్టుందా? కోపంగా అన్నాడు విభాకర్. ఇందాక నేను కూడా మా అత్త మామయ్య లేచిపోయారని కంగారు పడుతుంటే మీరు మాత్రం కాఫీలో కూల్ డ్రింక్ కలిపి తాగినట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వలేదా అంది హిమజ. అది సరే, కానీ ఇదేమిటి ట్విస్ట్? అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళారు? పైగా లేచిపోవటం ఏమిటి? అదే నాకు అర్థం కావట్లేదు. మామగారికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా, ప్రాక్టికల్ జోక్ వేశారేమో అంది హిమజ. వాసుదేవరావు హిమజ తండ్రి కూతుళ్ళలా ఉంటారు. తండ్రి కూతుళ్ళలాగా ఎప్పుడూ కోడల్ని కూతుర్లా చూస్తాడు, వాళ్ళలో కలిసిపోతాడు. తెల్లవారితే షష్ఠిపూర్తి గ్రాండ్గా ఏర్పాటు చేశారు. బంధువులని పిలవాలని అనుకున్నారు. కొత్త బట్టలు తీసుకున్నారు. అంతలోనే వాళ్ళిద్దరూ ఇలా రాత్రికి రాత్రే వెళ్ళిపోవటం హిమజ దంపతులను ఆశ్చర్యానికి గురిచేసింది. మావయ్య గారు సరే, అత్త ఏమిటి మాట మాత్రమైనా చెప్పకుండా ఆశ్చర్యపోతూ అంది హిమజ. అమ్మ నీలా కాదు, భర్త అడుగుజాడల్లో నడుస్తుంది ఉడుక్కుంటూ అన్నాడు విభాకర్. సరే, ఇక నుంచి నేను కూడా మీ అడుగుజాడల్లో నడుస్తాను. కాళ్ళు అడ్డం పడి మీరు పడిపోతే పూచి నాది కాదు అంది హిమజ రిటార్టిస్తూ. మీ మీటింగ్ ఆపి బామ్మ తాతయ్యల గురించి ఆలోచించండి. ఎప్పుడొచ్చిందో వీళ్ల మాటలు వింటూ కామెంట్ చేసింది 6 ఏళ్ల వితిక. ఇద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. ఇక ముందు అమ్మా నాన్న వాళ్ళ బెడ్రూమ్లో చూద్దాం, వార్డ్రోబ్లో బట్టలు చూడు అన్నాడు విభాకర్. వార్డ్రోబ్లో బట్టలు అలాగే ఉన్నాయి, నగలు అలాగే ఉన్నాయి. ఏమండి, అన్నీ యాజ్ it ఈజ్గా ఉన్నాయి చెప్పింది హిమజ. మరిప్పుడు ఏం చేద్దాం విభాకర్ అడిగాడు. అసలు అత్తయ్య మామయ్య ఎక్కడికి వెళ్ళుంటారు సాలోచనగా అంది హిమజ. రామం బాబాయికి ఫోన్ చేసి కనుక్కుందాం, నాన్నతో ఎక్కువగా సన్నిహితంగా ఉండేది రామం బాబాయే కదా అంటూనే రామం బాబాయికి ఫోన్ చేశాడు. బాబాయ్, నేను విభాకర్ని. చెప్పరా విభా, షష్ఠిపూర్తి వేడుకల ఏర్పాట్లు బాగానే జరుగుతున్నాయా? నేను వద్దామనుకున్నా కానీ మీ పెన్నికి ఒంట్లో బాగాలేదని తెలుసు కదా, పైగా దూర ప్రయాణం, ఇప్పుడు వాట్సాప్లు గట్రా వచ్చాయి కదా, నేను వీడియోలో గ్రీటింగ్స్ చెప్తాలే అన్నాడు రామం బాబాయ్. విభాకర్ నోరు టక్కున మూతపడింది. అంటే నాన్న అక్కడ లేడు, అక్కడికి వెళ్ళలేదు, ఇంకా నయం అమ్మా నాన్న లేచిపోయారని చెప్పలేదు అనుకున్నాడు. అదే విషయం భార్యకి చెప్పాడు. మరి ఇంకెక్కడికి వెళ్ళుంటారు? మా అమ్మా నాన్న మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళలేదు కదా, పైగా వాళ్ళు మనకన్నా థిక్కెస్ట్ కదా అన్నాడు విభాకర్. అవును, నేను అడిగి చూస్తాను అంటూనే తల్లికి ఫోన్ చేసింది. ఏంటే హిమ, ఇంత పొద్దున్నే అత్తయ్య గారు బదులు అమ్మగారు గుర్తొచ్చింది నవ్వుతూనే అంది తల్లి. అత్తాకోడళ్ళ అన్యోన్యత తెలిసి. మీ వియ్యపురాలు వియ్యంకుడు అదే మీ అన్నా వదిన లేచిపోయారు, మీ దగ్గరకు వచ్చారేమోనని అంటూ జరిగిందంతా సీన్ బై సీన్ చెప్పింది. అయినా లేచిపోయి ఏం చేస్తారు అడిగింది హిమజ తల్లి. నీకెందుకే తల్లి, నా అత్త తల్లి మామ తండ్రి అక్కడికి వచ్చారా లేదా అని అడిగి అక్కడికి రాలేదని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇక మనకు ఒకే ఒక ఆప్షన్ ఉంది. మా కజిన్ తెలుసు కదా, విష్ణు అన్నయ్య, వాడి ఈ మధ్య సీఐగా ఇక్కడికే వచ్చాడు. పొద్దున్నే అత్త మామల షష్టి పూర్తి పిలుద్దాం అనుకున్నాం, ఒక్కసారి వాడికి చెబుదాం అంది హిమజ. పర్లేదా అడిగాడు విభాకర్. సీక్రెట్గా తెలుసుకుంటాడు అంటూనే సీఐగా పనిచేస్తున్న విష్ణు అన్నయ్యకి ఫోన్ చేసింది. ఒరే అన్నయ్య, ఇది టాప్ కాన్ఫిడెన్షియల్, మా అత్త మామయ్య లేచిపోయారు, వాళ్ళు ఎక్కడున్నా సేఫ్గా ఉన్నారో లేదో తెలుసుకోవాలి. అదేంటి హిమ, వాళ్ళు ఏమన్నా టీనేజ్ పిల్లలా? పోనీ ఇద్దరూ లేచిపోయి వేరే వేరే వాళ్ళని. ఆ మాట పూర్తి కాకుండానే ఒరే అన్నయ్య, కళ్ళు పేలిపోతాయి, అన్న అని కూడా చూడను, మా అత్త మామయ్యలు నిప్పు అంది హిమజ. చెల్లి రాక్షసి, నీకో దండం, ఆ నిప్పు ఎక్కడ చలి కాచుకుంటున్నారో తెలుసుకుని చెబుతా, నేను ఎంక్వైరీ చేస్తాను, కానీ నువ్వు శాంతించు అన్నాడు. సరిగ్గా అదే సమయంలో నగరానికి దూరంగా ప్రకృతి అభిమంత్రించిన పచ్చదనాల్లో ఒక పల్లె. ఆ పల్లె చివర చిన్న పర్ణ కుటీరం. బంతులు, చేమంతులు, కవలలు, గులాబీలు, నేస్తాలు. పెరట్లో జామ చెట్టు పెద్ద దిక్కు. సన్నజాజుల చెట్టు పరిమళాలతో బెట్టు చేస్తోంది. చీకట్లు చుట్టుముట్టి కబుర్లు చెప్తున్న వేళ వెన్నెల పరుగు పరుగున అక్కడికొచ్చింది. పెరట్లో జామ చెట్టు ముందు ఆ ఇద్దరు, 59 ఏళ్ల వైదేహి, 60ల్లో వచ్చిన వాసుదేవరావు. 38 ఏళ్ల వైవాహిక జీవితం, ఒకరినొకరు ఒకరికొకరుగా బ్రతికిన దాంపత్య జీవితం. షష్ఠిపూర్తిలో ఇష్టపూర్తిగా ఒక్కటయ్యే క్షణం. అతని చేతిలో పసుపు కొమ్ము, పసుపు తాడుతో పెనవేసుకున్న బంధంగా. వైదేహి, వెన్నెల సాక్షి, ప్రకృతి సాక్షి, నా మనస్సాక్షితో కలిసిన ఈ మూడు ముళ్ళు మన జీవితానికి మళ్ళీ కొత్త అర్థాన్ని చెబుతాయి. స్వయంవరంలో సీతాదేవిలా తల వంచుకుని నునుసిగ్గుతో వైదేహి. చల్లనైన చిరుగాలి, వేదమంత్రాలు, ఆకాశంలోని నక్షత్రాలు, పెళ్లిని తిలకించే ఆహ్వానితులు. వైదేహి మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆమెను అలాగే ఎత్తుకున్నాడు రెండు చేతులతో. సరిగ్గా 7-7 అడుగుల్లో పడగ్గదొచ్చింది.
ఉదయం నుంచి ఒక్కడే అలంకరించిన గది అతని మదిలో ఉన్న ఆకాంక్షలకు అద్దం పట్టిన రోమాంచిత స్వప్నంలా ఉంది. పెరట్లో పూచిన సన్నజాజుల తోరణాలు మంచానికి వేలాడుతున్నాయి. కొసమెరుపుగా కొసరు ఉన్న మల్లెలు వైదేహి తలలో సేద తీరాయి. అగరవత్తుల పరిమళం మన్మథ రూపంలా మారింది. నీలిరంగు బల్బు అవసరం లేకుండా వెన్నెల బల్బు కిటికీలోంచి తొంగి చూస్తోంది. సరిగ్గా 38 ఏళ్ల క్రితం ఎలా ఎంత అందంగా ఉందో అంతే అందంగా ఉంది. శరీరం వయసుతో ముడతలబడ్డా మనసు తాలూకా అందం మాత్రం అలాగే ఉంది. అతను కిందకు వంగి వైదేహి నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు. వైదేహి కళ్ళు చెమర్చాయి. భర్త పెదవులు తన పెదవులతో కరచాలనం, చుంబన చాలనం చేయటం, స్పర్శతో ముచ్చటించటం తెలుస్తూనే ఉంది. అతని చేతి వ్రేళ్లు చేతనమై ప్రేమతో భావోద్వేగంతో నిత్య నూతనమై కదులుతున్నాయి. తనువు నుంచి ఆచ్ఛాదనలు స్వచ్ఛందంగా తప్పుకున్నాయి. అతని పెదవుల పాదయాత్ర అప్రతిహితమై ఆపాదమస్తకం చుట్టేస్తూ ఉంటే వైదేహిలో చిన్న గగురుపాటు, స్పర్శ తాలూకా ఉద్వేగం, అనుభవం తాలూకా రాపిడి, అనుభూతి తాలూకా వివసత్వం, రెండు దేహాల మధ్య వయసుతో నిమిత్తం లేని మనస్సుల కలయిక, శరీరాల ఐక్యత. ముడతల పడ్డ దేహంలో ఒకప్పటి తనకిష్టమైన నడుము మడతను అన్వేషిస్తున్నాడు అతడు. ఖర్చయిన క్షణాల లెక్క తేలలేదు, తేలదు కూడా. వెన్నెల వారి కలయికను చూసి సిగ్గుతో కళ్ళు మూసుకుని పక్కకు తప్పుకుంది. వెన్నెల రాత్రి ధాత్రి దగ్గర సెలవు తీసుకుంది. తెల్లవారుజామున పక్షుల కిలకిల రావాల అలారంతో కళ్ళు తెరిచినా వైదేహిలో అలసట అందంగా కనిపిస్తోంది. సన్నజాజులు నలిగి తమ పరిమళాలను రోమాంచిత అనుభవాలకు అంకితం చేసి సెలవు తీసుకున్నాయి. భర్తను అలాగే పొదివి పట్టుకుంది. ఇక 3 రోజులు 3 క్షణాలే అయ్యాయి. ముద్దు ముచ్చట్లు నేస్తాలుగా మారాయి. ఆ అందమైన పర్ణ కుటీరానికి సెలవు చెప్పే సమయం ఆసన్నమైంది. చిలుక కొరికిన జామ పండ్ల రుచి కన్నా వాటి రుచి చూసి భర్త కొరికిచ్చిన జామ పండ్లు మరింత ప్రియంగా ఉన్నాయి. మనం పిల్లలను కంగారు పెట్టొచ్చి తప్పు చేయలేదు కదా, భర్తను చుట్టేసి అడిగింది. భర్త నోటి వెంట సమాధానం వినాలని. కళ్ళు మూసుకున్నాడు వాసుదేవరావు. కొన్నాళ్లుగా భార్యలో నిరాసక్తత ఫీలింగ్స్ గమనిస్తున్నాడు. పెళ్ళైన కొత్తలో పేదరికం, తరువాత పిల్లలు, జీవితంలో అడ్జస్ట్మెంట్, ఒకే గదిలో లేదా చిన్న ఇంటిలో అలా కాలం నడిచింది. కొడుక్కి పెళ్ళి, మనవరాలు. ఇప్పటివరకు తనతో ప్రైవసీగా తన భార్య గడిపిన దాఖలాలే తక్కువ. మనవరాలను ఆడించడం, స్కూలుకు తీసుకెళ్ళటం, రాత్రి తమ దగ్గరే పడుకోపెట్టడం, బంధువులంతా మీకేటి మనవరాలతో మంచి కాలక్షేపం, కృష్ణ రామ అనుకుంటూ శేష జీవితం గడిపేయచ్చు అంటూ ఉంటే చెప్పలేని బాధ. అసలే వైవాహిక జీవితం ఇప్పుడే అనుభవించాలి. బాధ్యతలు కష్టాలు దాటి రిలాక్స్ అయ్యే సమయంలో మరో కొత్త బాధ్యత ఏమిటిది? 60 దాటితే దాంపత్య జీవితం అక్కర్లేదా? వాళ్ళకంటూ ఒక వ్యక్తిగత జీవితం ఉండకూడదా?
అందుకే అతను ఒక నిర్ణయానికి వచ్చాడు భార్య వైపు చూసి. లేదు వైదేహి, వాళ్ళు మన పిల్లలు మనల్ని అర్థం చేసుకుంటారు. నిజం చెప్పాలంటే నేనే నిన్ను సరిగా అర్థం చేసుకోలేదు. పెళ్ళవగానే పేదరికం, బాధ్యతలు, పిల్లలు, వాళ్ళని పెంచడం, వాళ్ళు పెరిగి పెద్దయ్యాక పెళ్ళిళ్ళయ్యాక అందరూ అని ఆగాడు వాసుదేవరావు. భార్యను దగ్గరకు తీసుకున్నాడు. మనవలు పుట్టగానే మనవలతో కాలక్షేపం చేయాలని కృష్ణారామ అనుకుంటూ ఉండాలని, మనవళ్ళను ఆడించడం, వాళ్ళ పనులు చేయటం చేయాలని చెప్పిన వారికి నమస్కారాలు. ఎవరు చెప్పారు? ఎవరు సూత్రీకరించారు? ఎవరు ఆదేశించారు? ఎవరు నిర్దేశించారు? మనకంటూ ఒక జీవితం ఉండదా? మనకంటూ ప్రైవసీ అక్కర్లేదా? అది నా ఒక్కడి ప్రశ్న కాదు, నాలాంటి మనలాంటి దంపతుల ప్రశ్న. మనవాళ్లతో ఆడుకోవచ్చు, కానీ అక్కడతో మన దాంపత్య జీవితం ఆగిపోవాలా? తల్లిదండ్రులను పంచుకోవటం లేదా? మనవాళ్ల పెంపకానికి పరిమితం చేయటం ఎంతవరకు కరెక్ట్? సెక్స్ అంటే ఆకర్షణ కావచ్చు, కానీ రొమాన్స్ లేదా దాంపత్య జీవితం ఒక అనుభూతి, ఒక ఓదార్పు, ఒక దగ్గరతనం. మనదైన దాంపత్య జీవితాన్ని దూరం చేసే హక్కు, అధికారం, ఆచారం ఎక్కడా చెల్లుబాటు కాదు. షష్ఠిపూర్తి పేరుతో పండగ చేసి 10 మందిని పిలిచి చేసే హడావిడి మన మనస్సుకు ఆనందాన్ని ఇస్తుందా? నిజం చెప్పాలంటే దంపతుల దాంపత్య జీవితం ఇప్పుడే మొదలవుతుంది. బాధ్యతల నుంచి తప్పుకుని జీవితాన్ని మొదలుపెట్టే సమయం ఇదే. ఆకర్షణ నుంచి అనుభూతి కొరకు మనం ఖర్చు చేసే జీవితం ఇదే. రోజంతా మనవాళ్లతో ఉండొచ్చు, కానీ రాత్రిని రాత్రి కప్పేశాక మన ప్రపంచాన్ని మనం వదులుకోకూడదు కదా. కనీసం ఈ 3 రోజులైనా మనం మనలా ఉండాలనే నా ప్రయత్నం. మనం మన కోసం బ్రతకాలని తాపత్రయం. భార్యను దగ్గరకు తీసుకుని చెప్పాడు. అదే విషయాన్ని కొడుక్కి కోడలికి అర్థమయ్యేలా సందేశాన్ని పంపించాడు. ఎందుకంటే అతను ప్రాక్టికల్గా ఆలోచించే కథానాయకుడు. ఇక ఇంటి ముందు క్యాబ్లోంచి దిగి గుమ్మం తలుపు తట్టారు. ఆ ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. రంగు నీళ్లతో దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తూ అడిగింది హిమజ అత్తగారిని, మీ వారి పేరు చెప్పి నాకు కూతురు కట్నం ఇచ్చి లోపలికి రమ్మని. వైదేహి మొగుడు వంక చూసి చెప్పింది, మా వారి పేరు నా ప్రాణం అంటూ చెమ్మగిల్లిన కళ్లతో కూతురు లాంటి కోడలను హత్తుకుని తన ప్రేమను కట్నంగా ఇచ్చి చెప్పింది వైదేహి. నా భార్య పేరు నా ఊపిరి. కోడలికి తన ఆశీస్సులు కట్నంగా ఇచ్చాడు వాసుదేవరావు. ఇక అత్తయ్య మామయ్యలకు తాను ఇవ్వవలసిన షష్ఠిపూర్తి కానుక మిగిలిందనుకుంది హిమజ. ఇక ఇది జరిగిన 24 గంటల్లోగా ఆ ఇల్లు మారి డబుల్ బెడ్రూమ్లోకి మారారు. వాసుదేవరావు వైదేహి సోఫాలో కూర్చున్నారు. నేల మీద కూర్చున్న అత్తామామల ఒళ్ళో తలపెట్టారు విభాకర్ హిమజలు. హిమజ అంది, మామయ్య, అత్తయ్య మీద మీ ప్రేమ, దాంపత్య జీవితానికి మీరు చెప్పిన అర్థం నిజం. 60లోకి రాగానే జీవితమే ముగిసిపోయిందన్నట్టు పిల్లల్ని మీ చేతుల్లో పెట్టి మీ వ్యక్తిగత ప్రపంచాన్ని మరోసారి బాధ్యతలతో నింపేస్తున్నాం. మీకంటూ ఓ జీవితం, ఒక ప్రైవసీ ఉంటుందన్న విషయాన్ని మా తరం విస్మరిస్తోంది. రేపు మా తరం తర్వాత తరం కూడా మమ్మల్ని అలాగే చూస్తుంది. ఈ రోజు నుంచి మీకోసం ఒక ప్రపంచం ఎదురు చూస్తోంది. పిల్లల కోసం ఒక గది, మీకోసం ఒక గది, మా కోసం మరో గది. మీ కొత్త వైవాహిక జీవితానికి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా చెప్పింది హిమజ భర్తతో కలిసి. వాసుదేవరావు ఇద్దరినీ దగ్గరికి తీసుకున్నాడు. మీలా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. వృద్ధాప్యం జీవిత చరమాంకం అని కోరికలు, ఇష్టాలు దాంపత్య జీవితానికి నిషిద్ధాలు అనుకునే వారికి మీ ఆలోచన చెంపపెట్టు కావాలి. ఎందుకంటే సగం వయసు బాధ్యతలతోనూ బంధాలతోనూ గడిచిపోయింది. మిగతా సమయంలో మనం బ్రతికేదెంత? 60 ప్లస్లో ఉన్న వాళ్ళకి వ్యక్తిగత ప్రపంచం ఉండకూడదా? పిల్లల కోసం బ్రతికిన కాలాన్ని తిరిగి తీసుకురాలేం. కనీసం పిల్లలు తమ తల్లిదండ్రులకు మిగిలిన కాలాన్ని కానుకగా ఇవ్వాలి. వితిక తాతయ్యతో ఆడుకుని తన గదిలోకి వెళ్ళి నిద్రపోయింది. విభాకర్, హిమజలు తమ గదిలో ఉన్నారు. Thank you Himaja, అమ్మా నాన్నలను నాకన్నా నువ్వే బాగా అర్థం చేసుకున్నావు మనస్ఫూర్తిగా అన్నాడు భార్యను దగ్గరికి హత్తుకుని. నేను అర్థం చేసుకునేలా ఒక గురువులాగా తండ్రిలాగా నాకు అర్థమయ్యేలా చేసింది మావయ్యే అంది భర్తను అల్లుకుపోతూ. 38 ఏళ్లు వెనక్కి వాలి ఆనాటి మధురోహలను ఆహ్వానించి ఒక్కటవుతున్నారు వైదేహి దంపతులు. ఇది 60+ రొమాంటిక్ కహానీ. వాళ్ళ జీవితంలో మరో కొత్త ఇన్నింగ్స్ మొదలైంది. అంకితం. 60 ప్లస్తోనే అసలైన దాంపత్య జీవితం మొదలవుతుందని ఆలోచించే వారికి, అర్థం చేసుకునే వారికి ఈ కథ అంకితం. ఇట్లు విజయ్ ఆర్కే. అదండి కథ. 60 ప్లస్లో మనం ఏదో అనుకుంటాం అక్కడ the first night అనగానే 69 ప్లస్లో వీళ్ళు కలవటం ఏంటి అది ఇదని. కానీ ఆ టైంలో ఉన్నటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఇద్దరు చక్కగా కలిసి మాట్లాడుకోవటం ఒంటరిగా కూర్చుని, అంతేకాని ఇంకా ఏవేవో అనేది అయితే నేనైతే అనుకోను. కానీ అంటే కొంతమందికి ఓపిక ఉంటే ఓకే, కానీ చాలా సహజంగా అయితే ఏం చేస్తారంటే ఇద్దరు వాళ్ళ జీవితాన్ని తరిచి చూసుకుంటారు. కొంత గతంలోకి వెళ్ళి మనకి ఇలా జరిగింది ఇలా జరిగింది అని అంటే ఒంటరిగా మాట్లాడుకుంటే, ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎన్నో భావాలను పంచుకొని వాళ్ళు పడిన కష్టాలని గుర్తు తెచ్చుకోవటం, అలాగే వాళ్ళ ఆనందాలని గుర్తు తెచ్చుకోవటం, ఇలా అది ఎంత సంతృప్తిగా ఉంటుందంటే మనస్సుకి. అలాంటి ఒంటరి జీవితం వాళ్ళకి ఇవ్వాలి ఇద్దరికి. అది ఇచ్చినప్పుడే వాళ్ళు ఈ భావాలను పంచుకోగలుగుతారు ఒకళ్ళనొకళ్ళు. అదండి ఈ కథ. Thank you very much. ధన్యవాదాలు.